నిన్న లైవ్లో ఒక సంఘటన అయితే చోటు చేసుకుందనమాట. అదే తనుజాకి దివ్యాకి ఉన్న తేడా. మామూలుగా తనుజ కెప్టెన్ అవుతుంది కదా, అవ్వంగానే ఇంకా కత్తి అనేది వదిలేసిన తర్వాత భరణి గారు అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళేసేసి తనుజాని అయితే పట్టుకొని తిప్పుతారనమాట. ఇది చూసిన వాళ్ళకైతే, ఎపిసోడ్ చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థమవుతుందనమాట. అలా తిప్పుతారు కదా, తిప్పేసేసి చాలా హ్యాపీగా హక్ చేసుకుంటారు తనుజాని. ఆ తర్వాత అందరు కూర్చొని ఇంకా ఎవరు సుమన్ శెట్టి, భరణి గారు అలానే దివ్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. దివ్య తింటూ ఉంటుంది. భరణి స్టూల్ పైన కాలు పెట్టుకొని మరి భరణి గారితో రచ్చేస్తుంది అనమాట. అవును, తనూజ కెప్టెన్ అవుతే మీకు అంత ఆనందంగా ఉందా? తనూజాని ఎత్తుకొని మరీ తిప్పారే, అదే కెప్టెన్ నేనైనప్పుడు నన్ను ఆ విధంగా ఎత్తుకోలేదు మీరు ఎందుకు అని చెప్పేసి దివ్య అనవసరమైన దానికి భరణి గారితో అయితే రచ్చేసుకుంటుంది అనమాట. ఆ లోపలికి సుమన్ అన్న కూడా వచ్చి పక్కన కూర్చుంటే ఏంటి అని అంటే, తనుజ కెప్టెన్ అయినందుకు ఎత్తుకొని తిప్పానంట, దివ్యాని అయితే తిప్పలేదు అని చెప్పేసి అయితే అలుగుతుంది. అంతేలే, నేనంటే నీకు ఇష్టం లేదు, నీకు తనుజానే అంటే ఇష్టము అని చెప్పేసి దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ దివ్య అనే మాటలకు భరణి సుమన్ అన్న అయితే పడి పడి నవ్వుతారు. అది చూసిన ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తుంది అనమాట. అది దివ్యాకి తనుజాకి ఉన్న తేడా. దివ్యాకి తనుజ విషయంలో ఎక్కడో కొంచెం సెల్ఫిష్నెస్ ఉందన్నమాట. అంటే నాకన్నా కూడా ఎక్కువ ప్రేమ భరణి సారు దివ్య మీదే చూపిస్తున్నారు అని చెప్పేసి దివ్య అయితే కొంచెం సెల్ఫిష్గానే ఉంది. ఈ విషయంలో మీరేమంటారో కామెంట్ చేయండి.